ఇన్ని సంవత్సరాలు అయినా కానీ ఎవరు చేయలేదు దీన్ని. మేము ఎప్పుడు అడగలేదు కానీ ఈ రాజకీయాల్లో ఇట్లా కొట్టడాలనే కానీ మాకు తెలియదు. కానీ ఇప్పుడు తెలిసేది అనమాట, ఇట్లా ఉంటదే, కొట్లాడితేనే చేశారనేది తెలిసేదే. కానీ నువ్వు అడిగిందేం చేసావో మాకు ఇదే బాగున్నది.
వందనాలు చెప్పు madam.
Thanks
Thanks madam అని
సంతోషం. చెప్పురాని.
సంతోషం మేడం.
అట్లా అట్లా నిలబడు.
అట్లే నిలబడి చెప్పు.
మాకు బాత్రూమ్ వెళ్ళడానికి చాలా ప్రాబ్లం ఉండింది. ఇది ఎవరిని అడగాలో తెలియక మేము చాలా అవస్థలు పడినాము. ఈ అక్క గుర్తొచ్చింది. అక్క గుర్తొచ్చిన వెంటనే అక్కకు ఫోన్ చేసి, అక్క మా పరిస్థితి ఇది, మా రాయనగర్ లో ఇట్లా బాత్రూమ్ వెళ్ళడానికి చాలా ప్రాబ్లం పడుతున్నారు అని చెప్పేసి ఒక వీడియో చేసి అక్కను అడిగినాం. అక్కకు చూపించి అక్క వెంటనే స్పందించి ఒకసారి వచ్చి దీన్ని చూసి తర్వాత ఏం చేయాలని ఆలోచించి ఇదైతే వేయించినారు. ఈ రోజు అయితే మా వాళ్ళంతా చాలా సంతోషంగా ఉన్నారు. దీని మీద వెళ్ళడానికి చాలా హ్యాపీగా పోతున్నారు. అసలు ఏం ప్రాబ్లం లేకుండా పోతున్నారు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి ఇది వాడుకుంటున్నారు. తర్వాత ఇంటింటికి ఇండివిజువల్ గా బాత్రూమ్ కట్టించుకోవాలనే ఆలోచన ప్రతి ఒక్కరికి వచ్చింది.
ఇండివిజువల్.
ఇప్పుడైతే అక్కకి చాలా thanks చెప్తున్నాం.
Thank you. నిజంగా ఈ అమ్మాయి దాదాపు ఒక 20-30 సార్లు ఫోన్ చేసి ఉంటుంది నాకు.
చేసేసాం మేడం, చాలా సతాయించారు.
ఈ బ్రిడ్జ్ అయిపోయేంత వరకు ప్రతిరోజు మార్నింగ్ ఈ అమ్మాయి ఫోనే వచ్చేది నాకు, అక్క ఏమైంది, అక్క ఏమైంది అని చెప్పి. బట్ వర్షం పడడం వల్ల లేట్ అయింది. బట్ రాణి, నిజంగా ఇదొకటే కాదమ్మా, ప్రతి సమస్య పైన కూడా నీవు ఈ రాయనగర్ లో ఏ చిన్న సమస్య వచ్చినా నువ్వు ముందుండి పోరాడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా నిన్ను అభినందిస్తున్నాను. ఇట్లాంటి ఎందుకంటే ఎవరి వాళ్ళవే ఇప్పుడు మాకు తెలియదు ఇలాంటి బాధలు, మీరు ప్రత్యక్షంగా నరకం అనుభవిస్తున్నారు కాబట్టి మీకే తెలుస్తది.
చెప్తేనే తెలుస్తుంది.
అంటే మాకు ఇన్ని సంవత్సరాలు వీళ్ళు కానీ చాలా మాకంటే వయసు ఉన్న కదా, వీళ్ళు కానీ అంతకు ముందు కానీ ఎవరిని అడగలేరు. కానీ కాలు ఇబ్బంది వల్ల అడిగారు.
అవును.
చాలా మందిని అడిగినారు మేడం, పట్టించుకోలేదు, ఎవరు ఇట్లా ముందుకు రాలేదు.
అడిగినా కానీ ఎవరు చేసేయలేదు.
మీరు వచ్చినారు, మీకు చాలా వందనాలు మా తరఫున. Thanks madam, మీరు బాగా చేసినారు. ఎవరు చేయలేదు, ఎవరు చేయలేరు ఇట్లా మీరు.
సంతోషం అమ్మా, సంతోషం. I'm so happy.
ఎవరు చేయలేదు.
ఆమె ముసలిదే కానీ
నేను చెప్పినాను కదా, 70 ఏళ్ళు.
తిట్టారు మేడం, నానే మాట్లాడింది ఆడ, అందరు తిట్టారు మేడం.
ఏమ్మా? అవునవునులే.
నేను ఏం తప్పు మాట్లాడానా మేడం?
ఏమన్నా మాట్లాడినందుకు తిట్టారు?
అయ్యేందుకు తిట్టారు? వీడియో చేశారు, అది చేశారు, ఇది చేశారు. గేర్ల పెద్దలు ఉండారు, పెద్దలు ఎక్కడ పోయారు మేడం? పెద్దలు ఒక్కరాని ముందరకు రారు. ఇన్నేం లేదా పొలాయి కింద కడువు పెట్టి ఒక్కనాడు నీళ్లు పెట్టుకులేము. 11,000 గుత్త వచ్చిందంటే యా రకం కడతాం మేడం? మామ మోటార్ లేనిది నీళ్ళు రావు మాకి.
నీళ్ళు లాస్ట్ కి ఇదంతా తొందరగా ఎక్కడం లేదు,
ఎట్లా చేయాలి మేడం? ఒకటి కానీ చెప్తే ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు నీ తలపిల్లి ఎంత మంది ఉంటారు అంతవరకే బాత్రూమ్ లో. మరి మామేం ఓటేసిండేలేమా? మేము తిరిగిండేలేమా?
దాదాపు ఈ కాలనీ ప్రజలు ఎంతమంది మహిళలకి ఉపయోగకరంగా ఉంటుందమ్మా ఇది?
ఈడంటే ఒక 30 ఏళ్ళ వరకు చూడనా, లాస్ట్ అంటే ఇక్కడ ఒక 10 ఏళ్ళ వరకు మాకు ఇబ్బంది చాలా అవుతుంది.
ఇబ్బంది ఉండదు.
ఇక్కడ ఇలా
కాదు, అంటే ఈ కాలనీ ప్రజలు దాదాపు అక్కడి నుంచి కూడా
మొత్తం ఆల్మోస్ట్ అక్కడి నుంచి కూడా వస్తారన్న, అక్కడి నుంచి కూడా వస్తారు.
వస్తారు, అక్కడ నుంచి కాకుండా మా ఇంటి దగ్గర
500 మంది మహిళలకి.
ఉంటది
10-15 మంది.
అందరూ
కంపల్సరీగా. ఇప్పుడు అక్కడ దాటలేరు కాబట్టి ఇక్కడే దాటి ఇక్కడ దగ్గర అవుతుందని చెప్పి ఇక్కడ పెట్టియడం అనమాట.
యాడ వంకలం దిగేకి రాదు కాబట్టి అందరు ఇట్లా వస్తున్నారు.
అందరు ఇట్లాగే రావాలి.
కదమ్మా. ఇది మొదలు ఉన్నింది ఇంత.
ఇంకా ఇట్లా వస్తే ఎట్లా దిగుతారు?
అవును.
ఇంత పోయి మన చేనల్లా నాశనము.
అదే 10 అడుగుల నుంచి 30 అడుగులు.
ఇప్పుడు వచ్చిన చేను కదా, ఇదేం పరంపోగా మేడం, నువ్వేమని చెప్పు, పరంపోగ కాదుగా వాడు నష్టం కాదు చేనోడు.
ఇంకొకటి ఇక్కడ మేము ఇది బ్రిడ్జ్ చేపిస్తుంటే కూడా చాలా ఇబ్బందులు పెట్టారు.
ఊరల్లో మనకి అంటే ఎట్లా?
కొంతమంది పేర్లు చెప్పకూడదు కానీ చాలా ఇబ్బందులు పెట్టారు. ఆ పొలం వ్యక్తులతో మాట్లాడినారు, ఇది ఆపండి అని చెప్పారు.
మీకే కాదు మేడం, మాకు తెలుసు అది ఇబ్బంది.
బట్ నేను వాళ్ళకు ఒకటే చెప్తున్నాను, దయచేసి ఇట్లాంటి కుతంత్రాలు వద్దు. మనం అందరం ఇక్కడ ఏ ఒక్కరి కోసమో కాదు, ప్రజలకు ఉపయోగపడే పని చేశాం కాబట్టి. బట్ వాటన్నిటిని కూడా ఇక్కడ మహిళలు ధైర్యంగా ఎదుర్కొన్నారు. వాళ్ళు ఏవైతే కుట్రలు చేశారో ఆ కుట్రలను తిప్పికొట్టి ఈ రోజు ఈ బ్రిడ్జిని నిజంగా వాళ్ళ ధైర్యమే ఈ రోజు వాళ్ళని ఈ బ్రిడ్జి వేసే విధంగా ముందుకు తీసుకొచ్చింది. అమ్మ, ప్రతి సమస్యకు కూడా మీరు అందరూ ఐకమత్యంగా ఉంటే ఇప్పుడు ఇది సాధించారు, భవిష్యత్తులో ఇంకా ఎన్నో సాధిస్తారు. ఏమ్మా, అంతే కదా?
నేను చెప్పు సాధియాలి కొంచెం ఇట్లా.
నగర్ మహిళలు ఒక నెల క్రితం నాకు ఫోన్ చేసి, వర్షాలు ఎక్కువగా ఉన్నాయి, మాకు బహిర్భూమికి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే ఈ కాలువ చాలా హైట్ లో పారేది, ఈ డ్రైనేజీ కాలువ మాకు చాలా కష్టంగా ఉంది, మేము వెళ్ళలేకపోతున్నాము అని చెప్పడం, నాకు ఫోన్ చేయడం వల్ల నేను ఇక్కడికి వచ్చి అంత పరిశీలన చేసిన తర్వాత నిజంగా వీళ్ళ కష్టం చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే మహిళలు కూడా కనీసం బహిర్భూమికి పోయే అవకాశం లేకుండా ఈ 75 సంవత్సరాల మన భారతదేశంలోన ఇలాంటి పరిస్థితి కూడా ఇక్కడ ఆదోనిలో ఉంది అంటే చెప్పుకోవడానికి చాలా బాధేస్తుంది. ఎప్పుడైతే వీళ్ళందరి బాధ చూసిన వెంటనే ఇమ్మీడియట్ గా ఎమ్మెల్యే గారితో మాట్లాడాం, అదేవిధంగా కమిషనర్ గారితో కూడా మాట్లాడి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో చేయాలి అంటే కమిషనర్ గారు మీరు ముందుకు వస్తే మేము సహాయం చేస్తామని అన్నారు. నేను ముందుకు వచ్చి దీన్ని, ఎందుకంటే నిజంగా చెప్పాలంటే లిటరల్ గా ఫైట్ చేశాను. ఎంత ఫైట్ చేశానంటే ఎట్టి పరిస్థితుల్లో అక్కడ బ్రిడ్జ్ ఉండాల్సిందే అని చెప్పి చాలా ఫైట్ చేసి ఎన్నో అనుకున్నాం, పైపు లేపిద్దామా అనుకున్నాం, తర్వాత రకరకాలుగా అనుకున్నాం. అనుకున్న తర్వాత లేదు ఇదైతే స్ట్రాంగ్ గా ఉంటది అని చెప్పడం వల్ల దాదాపు ఇది 1,00,000 రూపాయలు అయింది. 1,00,000 రూపాయలు పెట్టి ఇక్కడ పండ్లు నాకు రోజు కూడా ఇక్కడుండే మహిళలు ఫోన్ చేసి అక్క ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు అని చెప్పి, ఎందుకంటే ఒక పక్క వర్షం, ఒక పక్క ఇది చేయాలనే వాళ్ళ పట్టుదల, అందుకనే కొద్దిగా లేట్ అయింది. 1 మంత్ తర్వాత ఇప్పుడు రావడం నిజంగా ఈ బ్రిడ్జ్ మీద ఇలా మహిళలతో పాటు నిలబడి ఇలా ఆనందం చూస్తుంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనం ఏదైనా తట్టుకోగలం కానీ వాష్రూమ్ వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంటే వాళ్ళ నరకం ఎంత, మహిళలు పడే బాధ నిజంగా ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. బట్ నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, ఇంతకు ముందు పాలకులు, నేను ఎవరిని విమర్శించట్లేదు, బట్ ఇంతకు ముందు పాలకులు ఏం చేశారు?
ఇక్కడ ఇంటింటికి బాత్రూమ్స్ వచ్చాయి, అవి ఎందుకు కట్టించలేకపోయారు? అదే విధంగా ఇక్కడ కనీసం వాళ్ళు తిరగడానికి ఎందుకు ఇట్లాంటి ఇది చేయించలేకపోయారు అని చెప్పి నేను మహిళల తరపున అడుగుతున్నాను. వాళ్ళు ఎవరిని అడగాలి, ఎవరితో మాట్లాడాలి? ఏదైనా మాట్లాడేయాలంటే ఇక్కడ ఉండే లీడర్లు అయితేనేమి, కౌన్సిలర్ అయితేనేమి, ఎవరు కూడా పట్టించుకోకపోతే వాళ్ళ బాధలు ఎవరు పట్టించుకుంటారు అని చెప్పి ఒక మహిళగా వాళ్ళ బాధలన్నీ కూడా నేను తెలుసుకొని, సరే మనవంతుగా మనం చేద్దాం. ఇక్కడ మనకు నిజంగా ఇక్కడ పార్టీలకు మనకు సంబంధం లే, మహిళలు పడే బాధలు ఇంపార్టెంట్ కాబట్టి ఇది చేశాం. తర్వాత ఇప్పుడే ఒక ఇద్దరు ముగ్గురు మహిళలు అడిగారు, అమ్మ ఇక్కడ మీరు చేశారు, మాకు కూడా అవతల సైడ్ చెయ్యండి అని చెప్పి అడుగుతున్నారు. తప్పకుండా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి అక్కడ కూడా బ్రిడ్జ్ అంటే ఇట్లాంటిది వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అమ్మ దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ప్రతి ఇంటికి బాత్రూమ్స్ కట్టించుకోండి. గవర్నమెంట్ కూడా పరిశుభ్రతకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ అయితేనేమి, స్టేట్ గవర్నమెంట్ అయితేనేమి. ఎందుకంటే ఒకవేళ నైట్ పూట వెళ్లాల్సి వస్తే ఇక్కడ పాములు, ఇక్కడ చూడండి ఎట్లా ఉందో అదంతా, పాములు పుట్రలు అవన్నీ ఉంటాయి కాబట్టి మీకు కూడా ప్రాణానికి హాని ఉంటది. కాబట్టి దయచేసి నా మాటగా మన్నించి మీరు బాత్రూమ్లు ప్రతి ఇంటికి ఇండివిజువల్ బాత్రూమ్ కట్టుకోవాలని చెప్పి ఇక్కడ ఉండే మహిళలు నేను కోరుకుంటున్నాను. బట్ చాలా సంతోషంగా ఉందమ్మా, నిజంగా చాలా హ్యాపీ.
కృష్ణమ్మకి నాయకత్వం, కృష్ణమ్మకి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం,
రాణి నీవు రెండు మాటలు చెప్తారు
నాయకత్వం,
వస్తుంది.
చెప్పండి, చెప్పరా, నువ్వే చెప్పు.
తెలుగుదేశం.
రామ్మా. బాగుంది, ఎంత పెద్దగా నీళ్లు హైట్ వచ్చినా కూడా.
Thanks madam. నేను విజయ్ వాళ్ళ అత్తని.
అవునా, ఓకే, వెరీ గుడ్. చాలా సంతోషంగా ఉంది, మీ మొహాల్లో ఆనందం చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. అదే అంటారు చూడు, ఒక మహిళ కష్టాలు మహిళలకే తెలుస్తాయని.
ఎవరు చేయలేదు, మీరు చేసినారు ఇన్ని రోజులకి. తాతల తరం నుంచి 70 ఏళ్ళ నుంచి కానీ ఎవరు చేయలేదు, మీరు చేసినారు. మీకు చాలా కృతజ్ఞతలు మేడం.
చిన్న లైట్ కమ్మలు ఉంటే
పోయిన మా పిల్లలు అందరూ చాలా ఇబ్బంది పడినారు.
అమ్మ ఇక్కడ ఒకటి వేయండి అమ్మా, సిమెంట్ సంచులు వేయండి, లేదంటే ఆ రాళ్ళు ఉంటాయి కదా, రాళ్ళు వేసేస్తే సరిపోతది.
సరే మేడం. అవును మేడం. మేడం నేను
ఉన్నాయి చూడు.
అక్కడి వరకు అదే చెత్త ఉండదు, ఆట వరకు వేసారనమాట దారులన.
అసలు లేదు మేడం, ఏమేమి
ఒకవేళ శవాలు మోసుకుపోవాలంటే అట్లా పోతున్నారు, రోడ్ ఎక్కి అట్లా పోతున్నారు.
చాలా ఇబ్బంది అవుతుంది రోడ్డుకి.
శనేశ్వర గుడి దగ్గర నుంచి అట్లా పోతుంటారు అనమాట. ఇట్లా అప్పుడు ఇట్లా పోతుండ్రి
అవునులేమ్మా.
ఎదురు పోరాదు కదమ్మా.
మేడం.
ఏదమ్మా?
ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది.
అదే నేను కమిషనర్ గారితో మాట్లాడితే అది మీరు అన్నారు చూడు, ఆ స్థలం అంతా పోరంబోకు స్థలం అని చెప్పి అన్నారు అప్పట్లో. మాట్లాడదామా అదంతా? అదే ఏంటి ఎక్కడ గవర్నమెంట్ ప్లేస్ ఎక్కడుందో చూసి అట్లా చేద్దాం.
మేడం ఇవతలకి
ఇబ్బంది అయింది.
రండి, ఎందుకంటే ఒక ఫోటో.
అమ్మా పద. మీరు ఇట్లా వెళ్తుంటారా?
అవును మేడం.
బాగా స్ట్రాంగ్ ఉందమ్మా.
బాగా
ఇదంతా నీ చలవే. రాణి చాలా గట్టి పట్టుదలగా పెట్టి ఎట్టి పరిస్థితుల్లో మా మహిళలకి కావాలి కావాలి అని చెప్పి పని కూడా బాగా చేసింది. ఇంకొకటి ఏమంటే ఆశ్చర్యము, ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పాపం మా పని చేసే వాళ్ళకి వచ్చిన వాళ్ళకి హెల్ప్ చేశారు. అవును, వేస్తారు వేస్తారు.
వర్షం వస్తే కట్టుకోపోతుంది వన్ను కంకర అట్లా.
ఏమ్మా ఇంకా లేదమ్మా, వస్తాయి. మీరంతా రెడీ చేసుకోండి, వస్తాయి.
లేదు మేడం, 1 ఇయర్ అయింది.
అదే వస్తాయి, ఇంకా రాలేదు.
అక్కడ కాదు, ఇక్కడ కాదు, ఏడొకటి అప్పుడు కూడా చెప్పింది అక్క, కాదు ఒకటి అయిపోతే ఇంకోటి చెప్పింది అక్క.
ఇక్కడ అమ్మ, చెప్తున్నాను. మనము ఇండియా పాకిస్తాన్ గొడవలు వద్దు. అందరం కలిసి ఉందాము. మహిళలందరం కలిసి ఉందాము. మనం అందరం కూడా మహిళలు తల్లి పిల్లగానే ఉందాము. ఇక్కడ ఇంకోటి చెప్తున్నాను, ఇక్కడ పార్టీలతో మనకు సంబంధం లేదు. మనం ఒక మహిళగా మీరు ఆ రోజు నాకు ఫోన్ చేశారు, మీ బాధను చూడలేక నేను చాలా ఫైట్ చేశాను గవర్నమెంట్ దగ్గర. నిజంగా చెప్తున్నాను, చాలా ఫైట్ చేశాను. ఫైనల్ గా ఇంకా వేయకపోతే బాగుండదు, మీకు మాట ఇచ్చిపోయానని చెప్పి అదే పనిగా నిలబడి వేయించాను.
వస్తారు, అందరూ వస్తారు మేడం, ఇక్కడ బాగుండదు ఇప్పుడు.
అక్కడ కూడా ట్రై చేద్దామమ్మా. ఎమ్మెల్యే గారితో నేను మాట్లాడతాను. అన్న కూడా మంచి హృదయం ఉన్న వ్యక్తి, ఖచ్చితంగా మన మాట వింటాడు. 100% చేద్దాము. ఇక్కడ మీ ప్రాబ్లమే. ఇంకొకటి అమ్మా, ఇంకొకటి మహిళలందరూ ఇటు రండి అమ్మా. అన్న ఒక నిమిషం రండి మీరు, నీవు ఇట్లా రా అన్న, నా వెనకాల రా. రామ్మా అమ్మ రండి.
ముందురండి.
సంయుక్త ఒక నిమిషం.
ఇక్కడ నేను కమిషనర్ గారికి మీ తరపున ఒక మాట ఇచ్చానమ్మా. ఏమని అంటే ఇక్కడ ఎవరింట్లోకి వాళ్ళు బాత్రూమ్స్ కట్టుకుంటారు అని చెప్పి నేను మాట ఇచ్చాను. కాబట్టి మీరు తప్పకుండా లేట్ అయినా పర్వాలేదు, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలల లోపల దీన్ని యూజ్ లేకుండా మనం చూసుకోవాలి. ఏదైనా ప్రాబ్లం ఉంటే తప్ప అక్కడ. బట్ వాష్రూమ్ బాత్రూమ్స్ మాత్రం మీరు ప్రతి ఇంటికి కట్టుకోవాలి. కట్టుకుంటారు కదమ్మా?
కట్టుకుంటాం మేడం.
శాంక్షన్
కట్టుకుంటాం.
అమ్మ, గవర్నమెంట్ 15,000 ఇస్తుందమ్మా, ఒక్కొక్కరికి 15,000 ఇస్తది. కానీ ఇక్కడ ఉండే మహిళలు కొంతమంది ఏమన్నారంటే నాకు ఆ 15,000 బాత్రూమ్స్ కట్టుకోవడానికి మాకు చాలా తక్కువ అవుతుంది అమౌంట్ అని చెప్పి చెప్పారు. కాబట్టి నేను ఎమ్మెల్యే గారితోన కమిషనర్ గారితోన మాట్లాడి మనము మూడో కాంట్రాక్టర్ కి అంటే థర్డ్ పార్టీకి ఇద్దాం. గవర్నమెంట్ వద్దు, మీరొద్దు కట్టేది. థర్డ్ పార్టీకి ఒక్కొక్కరు 15,000, ఇంకేదైనా గవర్నమెంట్ 15,000 ఇస్తుంది, మీరు ఒక 2-3 వేలు వేసుకుంటే అతను బల్క్ లో కడతాడు కాబట్టి కొద్దిగా తగ్గుతుంది అమౌంట్. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా బాత్రూమ్ కట్టుకోవాలా. కట్టుకుంటారా లేదమ్మా చెప్పండి? కానీ నేను సచివాలయంలో ఎంక్వైరీ చేస్తే అప్లికేషన్స్ చాలా తక్కువ, 14, 15 వచ్చినాయని చెప్పి అన్నారు. కాబట్టి అందరూ కూడా ముందుకు రండి అమ్మా. ఎందుకంటే బాత్రూమ్స్ మనం కట్టుకుంటే ఎప్పుడు రాత్రి ఎటు ఇప్పుడు సపోజ్ నైట్ అక్కడికి వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బంది అవుతుంది, అవుతుందా లేదమ్మా? కాబట్టి ఇంటి దగ్గరే ఉంటే మంచిది. మీరందరూ ముందుకు రావాలా.
ఇంతకుముందు శాంక్షన్ అయింది మేడం. శాంక్షన్ అయింటే శాంక్షన్ అమౌంట్లకి ఇచ్చినారు డబ్బులు, 10,000 ఇచ్చినారు, 5,000 అసలు మాకు యాక్చువల్ గా ఫస్ట్ వచ్చింది మాకు.
కాలేకున్నట్లకి వచ్చిన క్యాన్సిల్ చేసినారు మేడం.
క్యాన్సల్
క్యాన్సిల్ చేసి
వాళ్ళు మాత్రం చేసుకున్నారు మేడం.
పార్టీల
మరి అడిగితే వాళ్ళు ఏమంటారు, నెక్స్ట్ వస్తుంది, నెక్స్ట్ వస్తుందని 10 సంవత్సరాలు అయింది.
క్యాన్సిల్ చేసినారు.
గవర్నమెంట్ లో ఉండి వాళ్ళ ఎవరు ఉన్నారో చూసి
చూసి చూసి ఇల్లు చూసి పెట్టుకున్నారు. మనం అంతా క్యాన్సిల్ చేసినారు.
మోకాలు చూసి మోకాలు చూసి ఇస్తారు మేడం.
ఇప్పుడు మీరందరూ వస్తే నేను 100% కమిషనర్ గారితోన ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి చేపిద్దాం. ఎమ్మెల్యే గారు ఒకటే అంటారు, అక్క మీరు ఏం చేసినా మేము మీకు సిద్ధంగా ఉన్నాము ఏది అనుమతి ఇవ్వడానికి అని. యాక్చువల్ గా ఇది ఎమ్మెల్యే గారు సహకారం లేనిది నేను ఇంతవరకు చేయలేను. చాలా సహకారం చేశారు. అదే విధంగా కమిషనర్ గారు కూడా వాళ్ళ సిబ్బంది అందరూ సహకారం చేయబట్టే ఇక్కడ అట్లీస్ట్ ఎట్లా ఏంటి ఏ విధంగా చేయాలి అనేది వాళ్ళు కోరుకున్నట్లు ఇంకొకటి కూడా ప్రణాళిక వేద్దాం.
కరెక్ట్. శ్మశానం చేయపోయేదానికి శ్మశానం పోయిన దారి లేదు
కదా, అది తీసి ఇట్లా దారిలో పడింది అనమాట. దారిలో పడింది దానికోసం పోవడానికి దారి లేదు అసలు.
నాకు కమిషనర్ గారు ఏం చెప్పారంటే ఇదంతా కూడా తీసేస్తాము అని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఇదంతా ఉంది కదా గలీజు, అదంతా కూడా తీసేస్తాము అన్నారు. చూద్దాం.
అవుతుందేమి ఇబ్బంది లేదు, ఇటు సైడే
వాన వస్తే కానీ మేడం నీళ్ళంతా మా ఇక్కడే వస్తాయి, ఇళ్ళకి వస్తాయి.
రండి ఒకసారి పోయి చూద్దాం రండి. కాదు ఇట్లా ఎక్కుదాం రండి రండి.
ఏం కాదులే అంత. ఏమ్మా రాణి ఉందా? రామ్మా రాణి, రామ్మా రండమ్మా.
కొద్దిగా కుక్కలు పోతాయి.
రామ్మా, ఇట్రా, నా పక్కన రా. పర్వాలేదు రా. ఎవరన్నా జెంట్స్ అంటే దూరం ఉండాలి కానీ.
అదే జాగ్రత్త బాబా, శాల్వేమో.
రా, రా, రా. రా, రా.
Side side side.
నమస్తే.
బాగుండదు అంత.
నమస్తే, నమస్తే. బాగున్నారా?
వాళ్ళంగా మామ చెప్పి మేము చేపించుకునేమని అంటారా? మా గురించి చెప్పి మాకు కూడా వేయాలి కదా. అదే మేము అంటున్నాము. మీరు అడిగి మీరు చేపించుకున్నారు, అమ్మ మీరు అడిగి చేపించుకున్నారు. అదే నా మామ కూడా అనేది. మాకు కొట్లాడుతున్నాము మరి. చెప్తున్నాను కదా, ఊరికే చెప్తున్నాం అంతవరకే కొట్లాడే.
అమ్మా ఇప్పుడు ఇది అయిపో.